కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరొకోణం. నేను ప్రసాద్. సిట్ విచారణకి విజయసాయిరెడ్డి ఈసారి ఎవరి పేర్లు చెప్పబోతున్నాడు? విషయం ఏంటి అంటే లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదండి, కొన్ని నెలల తరబడి నుంచి మాట్లాడుకుంటూ ఉన్నాం. సరే, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి అసలు కథ అంతా కూడా బయటకు రావడానికి, లేకపోతే వేగంగా విచారణ జరగడానికి, ఆ యొక్క ఆధారాలని లభించడానికి ప్రధాన కారకులు ఎవరు అంటే విజయసాయిరెడ్డి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి ఈ బాంబు బ్లాస్ట్ చేశారో, ఇప్పుడు సిట్ విచారణకి వెళ్ళి వచ్చినప్పుడు ఇదే ఇక అక్కడి నుంచి మొదలైంది ఈ అరెస్టుల పర్వాలు, విచారణ వేగవంతం, ఆధారాలు సేకరించడాలు. అందులో ప్రధానంగా అప్పుడు విజయసాయిరెడ్డి ఉపయోగించిన పేరు రాజకేశిరెడ్డి. ఈ రాజకేశిరెడ్డి గురించి ఎప్పుడైతే మాట్లాడారో అతను చాలా తెలివైన క్రిమినల్ అని కూడా చెప్పాడు ఆయన. సో ఇక అక్కడ నుంచి మొత్తం వ్యవహారం బయటకు వచ్చింది. అది చైన్ లింక్ అనమాట. ఏది మనకి కోవిడ్ వచ్చినప్పుడు కనుక ఒకళ్ళ నుంచి ఒకరికి ఎలా పాకిందో, ఈ స్కామ్ గురించి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అది వెళ్తానే ఉంది, ఆ చైన్ ఇంకా డిస్కనెక్ట్ అవ్వకుండా. సో ఈ వీటిల్లో ప్రధానమైన తలకాయలు ఎవరెవరు అని అంటే ఎవరు చూసింది ఎవరిదాళ్లే, ఎవరి పాత్ర వాళ్ళే బ్రహ్మాండంగా పోషించారనుకోవాలి. ఐఏఎస్గా చెప్పబడుతున్నటువంటి ధనంజయ రెడ్డి కావచ్చు, మరి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, మరి ఆయన డైరెక్టర్ ఏది భారతీ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప కావచ్చు. సో ఎవరికి వాళ్లే, సజ్జల సుధీర్ రెడ్డి, సారీ సజ్జల శ్రీధర్ రెడ్డి ఆయన ఒక పాత్ర, దిలీప్ అని చెప్పేసి ఈ రాజకేశిరెడ్డి పిఏ, సో చాణక్య, ఇలా చాలామంది ఒకరికొకరికి మామూలు లింకులు లేవు ఇందులో. సో ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు విచారణకు వెళ్తా ఉన్నారు, వాళ్ళు చెప్పే సమాధానాలు చెప్తారు. ఇదంతా ఒక ఎత్తు అయితే దీనికి సంబంధించి అసలు కుట్రకోణం లేకపోతే అసలు అక్రమం ఎప్పుడు బయటపడిందండి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు. వీళ్ళందరూ చెప్పింది ఒకటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు మరింత రంజుగా ఉంది ఈ లిక్కర్ స్కామ్. ఎందుకంటే అక్కడ వాహనాలు, ఆ వాహనాల నెంబర్లు, ఈ తేదీలు, వీళ్ళు ఏ రోజు ఎక్కడి నుంచి అపార్ట్మెంట్లు, అందులో ఎట్లాగంటే ఐఐటి వాళ్ళని కూడా తీసుకొచ్చేసారు. ఆ కుబేరా సినిమాలో కనుక ఒక ఐదుగురిని ముష్టి వాళ్ళు కావాలి అన్నట్లుగా ఇక్కడ ఒక ఐదుగురు ఐఐటీలను తీసుకొచ్చేసి, లేదా బీటెక్ చదివిన అందరూ బీటెక్ వస్తున్నాడు సికింద్రాబాద్ పెడుతున్నాం. సో ఐఐటి ఖరగ్పూర్, చెన్నై, సో ఇట్లా ఐఐటిఎన్లు కూడా తీసుకొచ్చి దీనిలో లాగి ఇప్పుడు వాళ్ళ జీవితం సర్వనాశనం, ఏం చేయాలో తెలీదు. ఆల్రెడీ డబ్బుని బాగా రుచి చూశారు. సో ఇప్పుడు ఈ స్కామ్ ఎదురైంది, ఇక వాళ్ళ కెరీర్ స్పాయిల్ అయిపోయింది. సో సరే, ఇక వాళ్ళ విషయం పక్కన పెడితే ఇప్పుడు విజయసాయిరెడ్డి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎప్పుడైతే ఈ పాత్ర వచ్చిందో లిక్కర్ స్కామ్లో, ఇంకా అసలు చాలా షాకింగ్ అనమాట. ఎలక్షన్స్ ఖర్చు పెట్టారు. అలాగే ఇప్పుడు తాజాగా వస్తున్న సమాచారం ఏంటి అంటే, సిద్ధం సభలను పెట్టారు చూసారు, ఎన్నికలకు ముందు పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారే. ఆ సిద్ధం సభలప్పుడు, ఆ సభలు నిర్వహించినప్పుడు ప్రజానీకాన్ని తరలించాలి, లిక్కర్ సప్లై చేయాలి, బిర్యానీలు పెట్టాలా, దాని ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చుల్లో కూడా మళ్ళీ ఇది కూడా ఇందులో రుద్దేశారట. సో ఇట్లా ప్రతి ఒక్కటి ఈ రోజుకు ఒకటి బయటకు వస్తూ ఉంది, ఇంకా చాలా రావాల్సి ఉంది. ఎప్పుడు బయటపడుతుంది, ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ లాగా ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ రోజు విజయసాయిరెడ్డి ఇంకా ఏం బాంబు పేల్చబోతున్నాడు, ఎవరి పేర్లు బయట పెట్టబోతున్నాడు అనేది చాలా కీలకంగా మారబోతా ఉంది. సో ఇప్పటి వరకు వీళ్ళు చెప్పింది ఒక ఎత్తు కదా, విజయసాయిరెడ్డి ఎప్పుడైతే చెబుతున్నాడో మరి ఇప్పుడు అఫ్కోర్స్ ఆయన కూడా అక్యూజ్డ్గానే ఉన్నాడు, A5. So ఆయన్ని అక్యూజ్డ్గానే ఉంచుతారా, లేకపోతే మరలా ఏది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కనుక దస్తగిరి అప్రూవర్గా మారినప్పుడు ఆయన సాక్షిగా పరిగణించారు చూసారు, ఆ తరహాలో విజయసాయిరెడ్డి కనుక ఇప్పుడు అప్రూవర్గా మారితే అప్పుడు ఏమైనా సాక్షిగా పరిగణిస్తారా? అసలు ఈయన అప్రూవర్గా మారే ఉద్దేశాలు ఉన్నాయా లేవా, అక్యూజ్డ్గానే ఉంటారా, ఇది మాత్రం అర్థం కాల. కానీ ఆయన చెప్పేవన్నీ కూడా నిజాలేనా అంటే, నిజాలు కూడా ఎలా ఉన్నాయంటే చుట్టుప్రక్కల అందరి పేర్లు వస్తున్నాయి కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాత్రం రావట్లా. అక్కడ దాకా వెళ్ళిందా ఆ డబ్బు వెళ్లకుండానే వీళ్ళు వీళ్ళు పంచుకుంటారా, అవకాశాలు ఉంటాయా, ఉండవు. కానీ విజయసాయిరెడ్డి ఏ రోజు చెప్పినా ఇదిగో పలానా వ్యక్తి రాజకేశ్ రెడ్డి ఉన్నాడా, పలానా చెవిరెడ్డి ఉన్నాడో, సమ్ XYZ ఉన్నాడో అని చెప్తున్నాడు. కానీ ఇంకా అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళింది, తాడేపల్లి ప్యాలెస్లో ఏం జరిగింది ఇట్లాంటివి మాత్రం ఎప్పుడు చెప్పట్లా ఆయన, మరి చెప్పడేమో బహుశా. సో ఇటీవల కూడా కొన్ని మరి ఫేక్ ఆర్టికల్స్ నాకు తెలిసేది, ఎందుకంటే రీఎంట్రీ వైసీపీలోకి విజయసాయిరెడ్డి రీఎంట్రీ అది ఇది అని చెప్పేసి కొన్ని కథనాలు వస్తున్నాయి. ఏ రకంగా ఉంటుంది ఇంకోసారి రీఎంట్రీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాస్తారా? ఎందుకంటే ఇప్పుడు బయట ఆ విషయాలన్నీ కూడా బయట పెట్టింది ఎవరు? విజయసాయిరెడ్డి. నువ్వు కావాల్సినవి బయట పెట్టి మళ్ళీ నేను నా దగ్గరికి వస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకుంటారా? మామూలుగా కాదు. సో మళ్ళీ అప్పుడు స్టోరీ మారిపోద్ది విజయసాయిరెడ్డి దగ్గర. ఇవన్నీ నాకు తెలిసి అయితే జరగవు విజయసాయిరెడ్డి రీఎంట్రీ అవ్వడం వైసీపీలో కానీ. ఎందుకంటే ఆయన చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. లేదు విజయసాయిరెడ్డి కూడా నన్ను పదే పదే కిలిగితే మీ గుడ్లో కూడా తీసేస్తానని కూడా చెప్పాడు ఆయన. సో ఇవాళ ఆ పని చేయబోతున్నారా? ఎందుకంటే ఈ సిట్టు విచారణలో రోజు తవ్వేకొందుకు వస్తుంది. అయితే ప్రజల అభిప్రాయం ఎలా ఉంది అనేది కూడా మీకు తెలియజేయాలి. ఎవరిని చెప్పినా కేంద్రం ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి పైన మెండుగా ఉండే ఏమి చేయలేరు, మీరు కావాలంటే రాసి పెట్టుకోండి అని చెప్పి చాలామంది అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఉన్నారు. సో ఎవరి అభిప్రాయాలు వాళ్ళు తెలియజేసి తప్పే ఉంది. ఇప్పుడు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదని వాళ్ళకి మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే గిట్టకో నచ్చకో, లేదా కూటమి అంటే ఇష్టమో, లేదా తటస్థులకి అయ్యా ఎన్ని తప్పులు జరిగినా అట్లాంటి వాళ్ళకి ఏం ఉండదు అనే వాళ్ళ యొక్క విరక్తి చెంది ఉండటం ఏదైనా కావచ్చు. సో ఈ నేపథ్యంలో వాళ్ళు ఏంటి అంటే ఇవన్నీ మనం ఎన్ని మాట్లాడుకున్నా అనవసరం, అక్కడ జరిగిన సత్యనా అనే తరహాలో కూడా ఉంటున్నారు. ఎందుకంటే విరక్తి చెంది ఉంటారు. సో నిజంగా ఇదిగో జరిగింది, ఇమీడియట్గా ఎందుకు అరెస్ట్ చేయట్లే అనే భావన వాళ్ళకి. ఇప్పుడు ఉదాహరణకి ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత అండి అది? 100 కోట్ల రూపాయలు. ఎంతమంది అరెస్ట్ అయ్యారు? ఇక్కడ కవిత సంగతి ప్రక్కన పెట్టండి. ఢిల్లీ సీఎం ఎవరు అప్పుడు? కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడా లేదా? డిప్యూటీ సీఎం ఎవరు? సిసోడియా అరెస్ట్ అయ్యాడా లేదా? ఏ డిప్యూటీ సీఎం, సీఎం అధికారంలో ఉన్న వాళ్ళనే అరెస్ట్ చేసి తీసుకెళ్తే ఒక 100 కోట్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల కోట్ల కుంభకోణం చేశారని చెప్పేసి ఇక్కడ సాక్ష్యాధారాలు లభిస్తున్నా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు విషయాలు చెబుతున్నా మరి అధికారులు ఎందుకని అడుగు ముందుకు వేయట్లేదు అని వీళ్ళ యొక్క అభిప్రాయం. సో అక్కడ వాళ్ళని అరెస్టులు అయితే చేస్తున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే ఇది ఒక్క కేసే కాదు కదా, దీని గురించి ఇప్పుడు కొత్తగా మాట్లాడుకోవడానికి. అసలు గతం నుంచి ఎప్పటి నుంచో ఉన్నాయి ఆయనకి, 3000 పైనే వాయిదాలు పడినాయి ఆయనకి. సో ఆ కేసులన్నీ మరి ఏమైపోయినాయి అని చెప్పేసి, సో అట్లాంటి రుస్తు లాంటి కేసులే ఆయనకి ఏమీ చేయలేకుండా వదిలేసింది. ఈ లిక్కర్ స్కామ్ మాత్రం ఏం చేస్తే ఇదంతా ఇట్లా చేస్తున్నారు, కేంద్ర ఆశీస్సులు ఉన్నాయని చెప్పేసి చాలామంది ఆవేదనతో మెసేజ్లు పెడుతున్నారు. నేను తప్పుగా కాదు, వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలియచేయాలి కదా. సో ఇట్లా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ప్రజలు ఆలోచిస్తున్నప్పుడు ఖచ్చితంగా వేగవంతంగా విచారణ జరిపి దోషులను నిలబెట్టాలి, కోర్టులో ప్రవేశపెట్టండి. ఎందుకంటే సాక్ష్యాధారాలు ఉన్నాయంటున్నారు కదా, తీసుకెళ్ళి పెట్టండి. మరి ఈ అక్యూజ్డ్ బ్యాచ్ లిస్ట్ అనేది మరి ఎంత వరకు వెళ్తుందో తెలియదు. పైగా ఈ ఛార్జ్ షీట్ అనేది ఇప్పుడు నమోదు చేయబోతున్నారు. ఇక ఈ ఛార్జ్ షీట్ ఎంటర్ అయితే ఆ ఛార్జ్ షీట్లో మరి ఇంకా ఎవరెవరి పేర్లు కొత్తగా, అందుకని ఛార్జ్ షీట్ ఎంటర్ చేయబోతున్నారు కాబట్టి విజయసాయి రెడ్డిని వాళ్ళ పార్ట్ 2లో ఎంటర్ చేసినట్టు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన చెప్పేదంతా కూడా ఒకసారి ఆ ఇన్ఫర్మేషన్ సేకరించుకొని తద్వారా ఛార్జ్ షీట్ తయారు చేయబోతున్నారా, ఏం జరగబోతుంది, ఆ ఛార్జ్ షీట్లు ఎవరెవరి పేర్లు ఉండబోతున్నాయి, కొత్తగా ఎవరైనా పేర్లు ఇంక్లూడ్ కాబోతున్నాయా, ఏం జరగబోతుందో తెలియాలి అంటే ఇవాళ ఆయన విచారణకి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెడతారు కదా, సో అప్పుడు ఏమైనా సరే ఏం చెప్తారు అనేది చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సిట్ విచారణ పార్ట్ 2 ఈరోజు లిక్కర్ స్కామ్కి సంబంధించి విజయసాయి రెడ్డి వెళ్ళబోతున్నాడు కదా, ఆయన ఏం చెప్పబోతాడు, బయటకు వచ్చిన తర్వాత ఏమనుకోబోతున్నారు, ఇందాక ఏదైతే ఎన్ని చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయరు అని చెప్పేసి అంటున్నారు చూసారా, ఒకవేళ ఆయన ఉన్నాడని తెలిసిన దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పని తెలియజేయండి. Thank you.